హలో అండి, ఈరోజు చాలా ఫాస్ట్గా అయిపోయే పనీర్ రెసిపీ ఒక 10 మినిట్స్లో మీకు రెడీ అయిపోద్దండి. అసలు చేసినట్టే అనిపించదు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే ఫ్రెష్గా ఉన్న టమాటాలు, దేశీ టమాటాలు అయితే బాగుంటుంది. నేనైతే ఇంట్లో కాబట్టి అలా ఉన్నాయి. ఈ పనీర్ కూడా ఈసారి ఆవు పాలతో ఇంట్లో ఉన్నది చేసిందనమాట. మీరు బయట తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా తెచ్చుకుంటే దాన్ని బట్టి మీ కూర టేస్ట్ వస్తుందండి. ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, ఈ రెండు వేగిపోయిన తర్వాత బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ మాత్రం బాగా సన్నగా తరిగితే చక్కగా ఉంటుంది. ఇదంతా కొంతసేపు వేయించాలన్నమాట. ఈ కూర మనం పిల్లలకి ఉదయం పూట లంచ్ బాక్స్లో గబగబా ఇవ్వాలనుకున్నప్పుడు అన్నీ రెడీగా ఉంటే 10 మినిట్స్లో అయిపోద్దండి. ఇలా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అన్నీ మైల్డ్గా ఉండాలండి, బాగా ఎక్కువ వేయకూడదు. ఘాటుగా ఉంటే అంత గొప్పగా ఉండదు ఈ కూర. అలాగే ఈ టమాటాలని ఇలా పేస్ట్ చేసి వేసేసుకుని, కొంచెం టమాటా ఎక్కువ పడుతుంది, అదే దేశీ టమాటా అయితే తక్కువ వేసుకోండి. ఉప్పు పసుపు మీ రుచిని బట్టి వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే బాగుంటుంది. అంతా కూడా సిమ్లో పెడితే బాగుంటుందండి, ఎందుకంటే ఉల్లిపాయ పచ్చి లేకుండా ఉడకాలి. ఉడికితేనే అప్పుడు మీకు ఫ్రై అయితేనే మీకు కూర టేస్టీగా ఉంటుంది. నేను రెండు రకాల కారాలు వేస్తున్నాను, ఒకటి కలర్ కోసం, ఒకటి మామూలు కారం. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు కారం కూడా దీనిలో వేగితే మంచి కలర్ వస్తుందండి. కొంచెం ధనియాల పొడి ఇది కూడా వేసిన తర్వాత కొంచెంసేపు వేగాలండి. సన్న సెగ మీద వేయించితేనే బాగుంటుంది. అంటే సన్న సెగ అంటే మీడియం సెగ, బాగా పెద్ద సెగ అయితే వాటర్ అంతా లాగేసేసి తొందరగా ఇదైపోద్ది. మీ స్టవ్ దీన్ని బట్టి పెట్టుకోండి. అది కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది ఉల్లిపాయ. ఇది వెంటనే ఈ పనీర్ అంతా వేసేయాలి. పనీర్ మీరు బయట తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉన్నదైతే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మిరియాల పొడి, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తాజాగా ఉంటే అదే మీకు గుర్తు. ఇది జీలకర్ర పొడి కొంచెం, అన్నీ కొంచెం కొంచెం, ఎక్కువ వద్దండి. మీ కారాన్ని బట్టి వేసుకోండి మిరియాల పొడి అవి పిల్లలు తినేదాన్ని బట్టి, పెద్దవాళ్ళకు కూడా ఇది ట్రైన్లో మనం ఏదైనా పట్టుకెళ్ళాలన్నా లంచ్ బాక్స్లోకైనా చక్కగా చపాతీలోకి వాటిలో చాలా బాగుంటుంది. దించే ముందు మీ దగ్గర క్రీమ్ ఉంటే వేసుకోండి. క్రీము పాలు రెండు పోసినా బాగానే ఉంటుంది. నేను ఈరోజు పాలు ఒక్కటే పోస్తున్నాను. చిక్కటి పాలు పోస్తే చాలా సాఫ్ట్గా ఉడికి దీనిలో పనీర్ చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట. అప్పుడు మెత్త మెత్తగా పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. మనం కూడా పెద్దవాళ్ళకు కూడా బాగుంటుందండి. కొంచెం కసూరి మేతి, కొంచెం గరం మసాలా అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. అలాగే కొత్తిమీర, తరిగిన కొత్తిమీర. పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉడికితే మరీ గట్టిగా అయిపోద్దండి. చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా అయిపోద్ది. అందుకని కొంచెం ముందే తీసేయండి. చిటికెలో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి.